అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ గాయత్రి. మనకి వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది. వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి క్లీనింగ్ వర్క్ అంతా కూడా ఈ పాటికే మనకి కంప్లీట్ చేసేసుకుని ఉంటాము. అలాగే అమ్మవారి యొక్క రాక కోసం మనందరము ఎదురు చూస్తూ ఉన్నాము. శ్రావణ మాసంలో మనందరము కూడా గుమ్మం ముందు అందంగా రంగవల్లులు వేసుకుంటూ ఉంటాము. గడపని పచ్చగా ఉంచుకుంటూ ఉంటాము. ఇంటినంతా కూడా క్లీన్గా పెట్టుకుంటూ ఉంటాము. అమ్మవారిని అందంగా అలంకరించుకుని చక్కగా పూజ అనేది చేసుకుని, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని కూడా చాలా అందంగా నిండుగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఎవరికి తగినట్లుగా వారు అలంకరణ అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే అమ్మ ఎవరింట్లో అడుగు పెడుతుంది, ఎవరింట్లోకి ప్రవేశిస్తుంది? ఆర్భాటంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారింట్లోక, తమకున్న రీతిలో తమ స్తోమతకి తగినట్లుగా అమ్మవారిని పూజించిన వారింట్లోక, అలా రకరకాల నైవేద్యాలు అలాగే వాయినాలు తాంబూలాలు ఇచ్చిన వారింట్లోక, లేదా చిన్న బెల్లం ముక్కని పెట్టి పూజించిన వారింట్లోక, మన పరిస్థితి బాగోకలేకపోయినా అమ్మవారి పూజని ఘనంగా చేసుకోవాలనుకుంటాము. అలాగే చక్కగా పూజ అనేది చేసుకుని అమ్మవారిని ఆహ్వానించాలి అనుకుంటాము. పూజలో ఎలాంటి లోటుపాట్లు ఉండకుండా చూసుకోవాలి అనుకుంటాము. అలా ఎలాంటి వారింటికి అమ్మ ప్రవేశిస్తుంది, ఎవరింట్లో అమ్మ కొలువై ఉంటుంది? ఇరుగు పొరుగు వారు వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో ఘనంగా అద్భుతంగా చేసుకున్నారు. మాకా స్తోమత కలగలేదు, మాకా స్తోమత లేదు, ఉంటే బావుండును, ఇంతకంటే గొప్పగా అమ్మవారి యొక్క పూజని చేసుకుంటాము అని మనసులో బాధపడేవారు. మా స్తోమతకి మించి చేశామే, అమ్మ ఇంకా కనికరించలేదు, మాకింకా ఎప్పుడు మంచి రోజులు వస్తాయి అని బాధపడేవారు కూడా ఉంటారు. ఇలాంటి సందేహాలన్నిటికీ కూడా ఈరోజు వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మోటివేషనల్గా ఉంటుందండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పిలిస్తే పలికే దైవం అమ్మవారు. లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన కుటుంబం మీద ఉంటే అన్నీ ఉన్నట్టే. కానీ ఏ విధంగా పిలవాలి, ఏ విధంగా పిలిస్తే అమ్మ మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో కొలువై ఉంటుంది, మనతో పాటే అమ్మ ఎప్పుడు ఉంటుంది? చాలా పద్ధతులు ఉన్నాయండి. మనం ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఒకరిని చూసి ఒకరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ పూజా సామాగ్రి వీళ్ళ పూజా సామాగ్రి చూసి మన ఇంట్లో కూడా ఉండాలి, మనం కూడా ఇలా పూజించుకోవాలి అనే ఆతృతతో అమ్మవారి పూజ మనం ఎలా చేస్తున్నాము అనేది పక్కన పెట్టేస్తూ ఉన్నాము. ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా అమ్మవారి యొక్క ఫేస్ మాస్కులు కానివ్వండి, అది కూడా మనకి స్పాంజ్తో చేసినటువంటి అమ్మవారిని కానివ్వండి, ఇలాంటివి మనం రకరకాలుగా చూస్తూనే ఉన్నాము. అమ్మవారిని రకరకాలుగా అలంకరిస్తూనే ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అమ్మవారి అలంకరణకి ప్రాధాన్యం కాదు, పూజకి ప్రాధాన్యం, భక్తి శ్రద్ధ ఏకాగ్రతకి ప్రాధాన్యం ఇవ్వాలి. పూలతో అలంకరించుకుంటేనే అది పూజ కాదు, వ్రతం కాదు, నోము కాదు.
మామిడి తోరణం కట్టినా కూడా అది వ్రతమే అవుతుంది. అలాగే అది కూడా అలంకరణలోకే వస్తుంది. మనం అమ్మవారిని ఎంతైతే భక్తి శ్రద్ధతో పూజిస్తామో అప్పుడే అమ్మ పలుకుతుంది, మన బాధ వింటుంది. అంతేకాని మనం అలంకరణకి ప్రాధాన్యత ఇవ్వటం, పూజా సామాగ్రికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఎక్కడా కూడా ఉండదండి. ఏ నియమంలో కూడా ఉండదు, ఏ శాస్త్రంలో కూడా ఉండదు. మన స్తోమతకి తగినట్లుగా మనకి అమ్మ ఎలా అయితే కల్పిస్తుందో ఆ విధంగా పూజ అనేది చేసుకో. మన రాత ఎంత క్లిష్టతరంగా ఉన్నా, మనకి ఎలాంటి కష్టాలున్నా అమ్మవారి దయ ఉంటే మన రాతలే మారిపోతాయి, మన కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయి. అమ్మవారి యొక్క చల్లని చూపు మన మీద ఉంటే సరిపోతుంది. వెంటనే ఒక్క మరుక్షణంలో మన లైఫ్ అంతా కూడా టర్న్ అయిపోతుంది. అమ్మవారి కటాక్షం పొందాలి అంటే మనకి మానసికంగా నిర్మలంగా ఉంచుకోవాలి మనసు. ఒకరిని చూసి కుళ్ళుకోవటం కానివ్వండి, ఈర్ష్యపడటం కానివ్వండి, ఒకరి వెనుకాల చెడుగా మాట్లాడుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా అమ్మవారికి నచ్చనటువంటి విషయాలు. మన మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంటుంది? ఒకరిని ఎంచనప్పుడు, ఎదుటివారి జీవితంలో ఏం జరుగుతుంది అనే ఆతృత మనలో లేనప్పుడు, అలాగే ఒకరిని చూసి ఒకరు పోటీ పడనప్పుడు, అలాగే ఒకరి మీద ఒకరికి ఈర్ష్య కలగనప్పుడు, ఎంత మనకి అమ్మ ఇస్తుందో అంతే మనం పూజ అనేది చేసుకోగలము అనే తలంపు మనలో ఉన్నప్పుడు అమ్మవారి పూజకి మనందరము కూడా అర్హులమవుతాము. ఇన్ని విషయాలు మనం సేకరించుకుని వాటిల్ని అలవాటు చేసుకుని అమ్మవారి పూజ చేసి చూడండి. అమ్మ పిలిస్తే పలికే దైవమో కాదో మీకే తెలుస్తుంది. నా కమెంట్ సెక్షన్లోకి వచ్చి చెప్తారు. అమ్మ తప్పకుండా మన మనసు ప్రశాంతంగా ఉండి, మన మనసు నిశ్చలంగా ఉండి అమ్మ అని పిలిచిన వెంటనే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు, మన బాధ వింటారు. అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉంటారు, మనతోనే ఉంటారు. ఇది నిత్య సత్యం. వరలక్ష్మి పూజ మనకి తొందరలోనే ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఆలోచించి చక్కగా ఏకాగ్రతగా చేసుకోండి. అమ్మవారి యొక్క రాక తప్పకుండా మన ఇంట్లో ఉంటుంది. అలాగే ఇన్ని రకాల గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇంత ప్రత్యేకంగా చేసుకోవాలి అనే నియమాలు ఏమీ పెట్టుకోవద్దు దయచేసి. అమ్మవారి యొక్క చరిత్ర చూసుకున్నా, అలాగే చారుమతి దేవి యొక్క కథని మనం చూసుకున్నా కూడా ఆ కథలో ప్రతీది కూడా డీటెయిల్గా ఉంటుంది. మనం చారుమతి కథని చూసుకున్నట్లయితే చారుమతి ఎలాంటి పరిస్థితిలో అమ్మవారిని పూజించారు? ఆవిడ చేసిందల్లా ఒక్కటే, మనసు నిర్మలంగా ఉంచుకున్నారు. ఆవిడ చేసే పూజ 10 మందికి చెప్పారు. ఎక్కడా కూడా కల్మషం లేకుండా పూజ అనేది చేసుకున్నారు. కాబట్టే అమ్మవారు చారుమతిని అనుగ్రహించింది. చారుమతినే కాదు, వాళ్ళ ఊరంతటినీ కూడా అనుగ్రహించింది. తప్పకుండా మనకి తెలిసిన విషయాన్ని ఎదుటివారితో పంచుకోవటం తప్పేమీ లేదు.
ఎదుటి వారికి మంచి జరగాలి అనే మనసు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మ తోడుగా ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో తప్పకుండా అమ్మ మనకి కనిపిస్తుంది, మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే మనకి కష్టకాలంలో, గడ్డు కాలంలో అమ్మ అడ్డుగా ఉంటుంది. మన రాతని మార్చే శక్తి అమ్మకు ఉందండి. కాబట్టి తప్పకుండా ఈ విషయాల్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే శ్రావణ మాసంలో కనకధర స్తోత్రాన్ని విన్నా, కనకధర పారాయణం చేసుకున్నా, కనకధర పూజ చేసుకున్నా కూడా ఎంతో ఎంతో మంచిది. మణిద్వీప వర్ణన కావచ్చు, కనకధర పూజ కావచ్చు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ కావచ్చు, ఏదైనా కూడా అమ్మకే పూజ. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నియమాలు పాటిస్తూ అమ్మని పిలవండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మ కొలువై ఉంటారు. ఇన్ని విషయాల్లో ఏదో ఒక విషయంలో మీరు కనెక్ట్ అయ్యారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు మోటివేటివ్గా ఉందని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో కలసం ఆనవాయితీ లేకుండా పూజా విధానం ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే తాంబూలం ఎలా ఇవ్వాలి, అలాగే అమ్మవారికి కలసంతో పూజ ఎలా చేసుకోవాలి, కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి అనేది అంతా కూడా నేను రాబోయే వీడియోస్లో మీతో పంచుకుంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు రావాలి అంటే మీ సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది, మీరే ముందు చూడొచ్చు అనమాట. ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.